ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 8వ అధ్యాయము 5 నుండి 7 వరకు చదువుకుందాం. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకని ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాడుకుని ఎడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండును, మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. చదవబడిన దేవుడి వాక్యం దేవుడు దీవించును గాక. అయితే ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మూడు విషయాలను మనకు తెలియజేస్తున్నాడు. ఫస్ట్ది ఏంటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన్ని బ్రతిమలాడుకోవాలి. రెండో విషయం ఏంటంటే, నీవు పవిత్రుడివై ఉండాలి. మూడో విషయం, యథార్థవంతుడివై ఉండాలి. ఈ మూడు కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. అయితే నీతిమంతులము, నీతిమంతుడవు. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు నామముని అంగీకరించి బాప్తిసం తీసుకున్నామో అప్పుడు మనం నీతిమంతులుగా ఎంచబడిన వారము. మనంగా మనం నీతిమంతులు అవ్వలేదు. ఆయన రక్తం ద్వారానే మనం నీతిమంతులుగా తీర్చబడినాము. మన ప్రవర్తన యథార్థవంతమైనది ఉండాలి, యథార్థంగా ఉండాలి, యథార్థ హృదయం కలిగి ఉండాలి. యథార్థ హృదయము ఆయనకి ఎంతైనా ఇష్టమైనటువంటిది. యథార్థంగా ఉన్న వారిని ఆయన ఎప్పుడు దృష్టి ఉంచుతాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా ఏదో మొక్కుబడిగా ప్రార్థన చేయకుండా ఏదైతే నువ్వు పొందగోరుకుంటున్నావో, ఏదైతే పొందాలనుకుంటున్నావో దాని విషయమై ఆయన్ని బ్రతిమలాడుకోవాలి. బ్రతిమలాడుకుంటే ఆయన తప్పక నీ కోరికను నెరవేరుస్తాడు, తప్పక నీ అక్కర్లను తీరుస్తాడు. మొదట నీ స్థితి కొంచెమే ఉండొచ్చేమో, కానీ తుదకు మహా అభివృద్ధి పొందుతామని దేవుడి వాక్యం మనకు సెలవిస్తుంది.
నీ నీతిని బట్టి, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధింపజేస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. దేవుడు లేని నివాస స్థలములు వర్ధిల్లవు. ఏ నివాస స్థలంలో అయితే దేవుడు కలిగి ఉంటాడో, ఏ నివాస స్థలంలో అయితే దేవుణ్ణి స్వాగతిస్తారో, ఏ నివాస స్థలంలో అయితే దేవుడికి చోటిస్తారో అటువంటి నివాస స్థలాలు తప్పక వర్ధిల్లుతాయి, వర్ధిల్లింపజేస్తాడు. మనం ప్రతి ఒక్కరము ఆయన యందు విశ్వాసంతో, నమ్మకంతో, యథార్థవంతులుగా, నీతివంతులుగా ఉండి మనం పొందుకోరుకున్నటువంటి విషయాల్ని బ్రతిమలాడుకునటం ద్వారా మనం పొందుకుంటాము అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.